ఈ రోజు జైరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిల్ కంపెనీలో లో సిఐటి ఘన విజయం సాధ్యం జరిగింది పిరమిల్ కంపెనీలో హెచ్ఎంఎస్ ఐఎన్టీసీ పైన సిఐటి రాష్ట్ర అధ్యక్షుడు చుక్క భారీ ఘన విజయాన్ని సాధించడం జరిగింది ఈరోజు ఆ పిరమిల్ కంపెనీలో ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం కోసము కార్మికుల హక్కుల కోసము మంచి వేద ఒప్పందం కోసము రేపు రాబోయే కాలంలో సిఐడు సంఘము గట్టిగా పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియస్తా ఉన్నాం ఈ రోజు సిఐడు చుక్కారం గెలవడం వల్ల సదాశివపేట పట్టణంలో ఈరోజు స్వీట్లు పంచుతూ టకాలు కలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది ఇప్పటికే దేశంలో సిఐడు సంఘము కార్మికుల సంక్షేమం కార్మిక అప్పుల కోసము నిరంతర పూర అర్థ సంఘము సిఐడు సంఘం కలిసినటువంటి తిరమిల్ కార్మికులకు సదాశ్రీ పడే సి ప్రత్యేకంగా తరపున ప్రత్యేకంగా తెలిస్తూ ఉన్నాం ఇందప్ప క్రిటీయూ ఇందాబా చిందామా చిందామా